దూరం రండి, దూరంలో అవి ఎగురుతున్నాయి, కొట్టుకున్నాను ఎగురుతున్నాయి.
బాబు ప్లీజ్, ఈయన తర్వాత ఓకే. గాదే వెంకటేశ్వరరావు గారు, గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుల వారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. సీతారామయ్య గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము ఏటుకూరు వారిని. ఈ కార్యక్రమాల్లో లా అండ్ ఆర్డర్ కాపాడటానికి చేసినటువంటి పోలీస్ శాఖ వారికి నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా ఈ ప్రదర్శన నిర్వహణకు గుర్తుగా గిఫ్ట్ బహుకరిస్తున్నారు కూటమి తరఫున. ఈ జత యజమానికి ఆ గిఫ్ట్ బహుకరించవలసిందిగా మన గౌరవ శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు గారిని, పెమ్మసాని రవి గారిని, నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. బాబు రవి, ఆ గిఫ్ట్ రైతుకి ఇచ్చేది తర్వాత చేసుకోవచ్చు. ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా ఈ ప్రదర్శన నిర్వహణకు గుర్తుగా గిఫ్ట్ బహుకరిస్తున్నారు కూటమి తరఫున.
అటు ఎదురు పోయి తీయండి, అటు తిరిగి నిల్చుంటారు, ఎదురు కూడా పడది.
బోర్ల రామాంజనేయులు గారిని, పెమ్మసాని రవి గారిని, నాయకులందరినీ ఆ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు బోర్ల రామాంజనేయులు గారికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా.
కొంచెం వెనక్కి జరగండి సురేష్ గారు, ఇంకొంచెం వెనక్కి జరగరా? ఒక్క పాయింట్.
Okay sir, thank you.
ఎద్దులు కనిపిస్తాయి. Okay okay sir.
బాబు టెంకాయలు తీసుకెళ్ళండి అయ్యా ఇంటికి. బాబా టెంపు తీసుకొచ్చి ఆ టెంకాయ చెప్పులన్నీ తీస్తే కోర్టులో పనిచేసి ఆయన అన్నీ తీసేలు. పెమ్మసాని చంద్రశేఖర్ గారు రావాల్సి ఉన్నది. వేరే ముఖ్యమైన ప్రోగ్రాం వల్ల వారు రాలేకపోవటం, వారి యొక్క సోదరుడు రవి గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. కురివి సుబ్బారెడ్డి గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ.
బాబు చేతులు దింపండి మాస్టారు.
చేతులు చేతులు ఎందుకు చేయి దించు.
ఓకే, సహజంగానే ఐఏఎస్ అంటే ప్రతి సబ్జెక్టులోనూ కూడా నాలెడ్జ్ ఉండాలి. అలా నాలెడ్జ్ ఉంటేనే ఐఏఎస్గా సెలెక్ట్ అవుతారు. రిటైర్డ్ కలెక్టర్ గారు, మన గౌరవ శాసనసభ్యులు. దీనికి కొన్ని రూల్స్ ఉన్నాయి సార్, మీరు అంతవరకేనండి. పోటీలో ఆరుగురు తప్ప మిగతా వారు ఎవరు కూడా తోలకూడదండి. అని బాబు ఏం ప్లీజ్ ఏమనుకోవద్దు మిమ్మల్ని. మీరు ఉత్సాహం వదిలిన తర్వాత మీ ఉత్సాహాన్ని ఎవరు ఆపొద్దును.